మనం అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లలు పెద్దయి ప్రయోజకులైతే ఎంత ఆనందపడతామో, కూరగాయలు, పళ్ళు, పువ్వులు వంటివి కూడా అంతే అండి. మొదటిసారి పెంచి అవి ఫలాన్నిచ్చాక నాలాంటి వాళ్ళ ఫీలింగ్స్ మామూలుగా ఉండవండి. ఇది తంబకాయ, thammakaya లేదా స్పాట్ బీన్స్గా పిలిచే చిక్కుడు జాతికి చెందినటువంటి ఒక చిన్న సీడ్ అనమాట. సరదాగా వేశాను. నాకు అసలు వెజిటేబుల్స్ మీద కానీ ఫ్లవర్స్ మీద కానీ కొనటమే తప్ప పెంచేటువంటి ఎక్స్పీరియన్స్ అస్సలు లేదు. ఏదో ఒక చిన్న కుండీలో వేసి నీళ్లు పోసా అంతే. ఈరోజు ఇంత తీగగా అల్లి ఎలాంటి మందులు లేకుండా స్వచ్ఛంగా ఎదిగి 3 కాయలిచ్చింది. ఎంత మురిసిపోయానో అసలు, పండగనే చెప్పాలి. ఆ క్షణం ఆనందం మాటల్లో వర్ణించలేని ఫీలింగ్స్ అవి. కానీ కోసేటప్పుడు వండకపోతే పాడవుతుందేమో అనే ఆలోచన మాత్రం చాలా బాధ పెట్టేసింది. నిజంగా చెప్తున్నా, అస్సలు కొయ్యడానికి మనసు రాలేదెందుకో. నవ్వను అంటే నా మనసుకి ఏం సర్ది చెప్పి వండానో అవే మాటలు మీతో చెప్తా అండి. వండకుండా వదిలేస్తే ఎండిపోయి నిన్ను బాధ పెట్టినట్లవుతుంది, వండుకొని తింటే నువ్వు నా రక్తంలో కలిసిపోతావు కదా, నాతోనే ఉంటావు కదా అని సర్ది చెప్పి వండానండి. నాకు తెలిసి పంట చేతికొచ్చే ప్రతి రైతు, ప్రతి ప్రకృతి ప్రేమికుని ఆలోచన ఇలాగే ఉంటుందేమో అనిపించింది. నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా అండి, ఇలానే అనిపించింది. నవ్వకండే.